జగన్ వినుకొండ పర్యటనపై రాష్ట్ర మైన్స్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర స్పందించారు. గతంలో వ్యక్తిగత తగాదాలతో జరిగిన హత్యకు జగన్ రాజకీయ రంగు పులిమే ప్రయత్నం చేస్తున్నారని మంత్రి ధ్వజమెత్తారు. అసెంబ్లీ సమావేశాలకు రాకుండా ఎగ్గొట్టేందుకు వినుకొండ ఘటనను ఆసరాగా చేసుకుని జగన్ శవరాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఢిల్లీ వెళ్లి ధర్నా చేస్తే ఏం వస్తుందని ఘటనపై అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని సవాల్ చేశారు. జగన్ ఓ గజనీలా మారిపోయారని విమర్శించారు.
జరిగినటువంటి వ్యక్తిగత కేసులు, వ్యక్తిగతంగా వాళ్ళ మీద చేసినటువంటి దాడుల మీద వాళ్ళు హత్య జరిగితే అదేదో ప్రభుత్వ హత్యలాగా మా మసిపూసి మారేడు కాల్చారని ముఖ్యమంత్రి చేస్తున్నారు. పదకొండు ఎమ్మెల్యేలే. ఇవాళ నువ్వు అక్కడ వచ్చి రాజకీయం చేయడం కోసం ఏదోదో మాట్లాడుతూ ఉన్నావు. నిజంగా మైండ్ నుండి మాట్లాడుతున్నావు, మైండ్ పోయి మాట్లాడుతున్నావు, అర్థం కావట్లేదు. రాష్ట్ర రాష్ట్రపతి పాలన అంటే ఎందుకు పెట్టాలి రాష్ట్రపతి పాలన? మీ టైంలో పల్నాడులో జరిగినటువంటి హత్యాకాండలు తెలియదా? మా అందరి మీద కేసులు పెట్టి మమ్మల్ని జైల్లో పెట్టించినటువంటి సందర్భాలు లేవా? రాష్ట్రంలో సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల మీద గుంటూరు జిల్లా వెళ్ళడానికి వెళ్తే తాళ్ళు కట్టేశారు మీరు గేట్లకి.